Hi friends, welcome to my channel. Amar సక్సెస్ఫుల్గా బాగీకి బుల్లెట్ నడపడం నేర్పిస్తాడు. ఇక హ్యాపీగా బుల్లెట్ని నడిపిన బాగీ అమర్కి thank you అండి, చాలా thank you. నా డ్రీమ్స్లో ఒకటైన విష్ని మీరు ఫుల్ఫిల్ చేశారు అని అంటుండగా, అబ్బో ఒక్కటిని ఫుల్ఫిల్ చేశాను అంటే ఇంకా లిస్ట్ చాలా ఉందన్నమాట అని అమర్ అనగానే, అబ్బో చాలా పెద్దది అని అంటూ ఉంటుంది బాగి. ఏంటో చెప్పు అని అమర్ అడుగుతుండగా, కాలేజీ రోజుల్లో Lover's లాగా ఒకే కూల్ డ్రింక్లో రెండు స్ట్రాలు వేసుకొని తాగాలని అనిపించింది అని అనేస్తుంది ఆ బాగి. ఇక అమర్ ఆ వెంటనే బాగిని ఒక రెస్టారెంట్కి తీసుకెళ్తాడు. అలా చైర్లో కూర్చొని ఉంటుంది, డల్గా కూర్చొని ఉంటుంది. తన ముందు ఒక కూల్ డ్రింక్ పెడతాడు అమర్. అందులో ఒక స్ట్రా వేయగానే డిసప్పాయింట్మెంట్గా చూస్తుంది బాగి. మరొక స్ట్రాని వేస్తాడు అమర్. దాంతో మెరిసే కళ్ళతో అమర్ వైపు చూస్తూ ఉంటుంది బాగి. ఇక ఇద్దరు ఎదురెదురు చైర్లలో కూర్చుంటారు. ఇక చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది బాగి. అమర్ కాస్త మొహమాటంగానే ముందుకి వంగుతాడు. ఇక ఇద్దరు కలిసి ఒకే కూల్ డ్రింక్లో రెండు స్ట్రాలు వేసుకొని తాగుతూ ఉంటారు. అలా వాళ్ళు కళ్ళు కలుస్తాయి. ఇక నిజంగానే అమర్ బాగిని తన వైఫ్గా యాక్సెప్ట్ చేస్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.